హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో గ్లాస్ కొలతలతో వేడివేడి ragi sangati ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇలా వేడివేడి సంగటి చేసుకొని మటన్ కర్రీలో కానీ లేదా చేపల కూర అయినా చికెన్ కర్రీ అయినా పచ్చడి మిరపచారు చేసుకున్నా కూడా భలే రుచిగా ఉంటుందండి ఈ సంగటి. ఇప్పుడు గ్లాస్ కొలతలతో ఎలా చేసుకోవాలనేది చూద్దాము. మనం ఈ ragi sangati కోసం రేషన్ బియ్యం మాత్రమే తీసుకోవాలండి. మనం రోజు వాడుకునే సోనా మసూరి బియ్యం తీసుకున్నట్టయితే సంగటి అనేది మనకు కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా రేషన్ బియ్యంతో సంగటి చేసుకున్నట్టయితే మనకు ఆరిన తర్వాత కూడా మనకు లూజ్గా చాలా బాగుంటుందండి సంగటి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి 5 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. మనం ఇలా బగోన్లో ఉడికించుకునే పని అయితే 5 గ్లాసులు వేసుకోవాలి. కుక్కర్లో వేసే పని అయితే 3.5 గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మంట మీడియంలో పెట్టేసుకొని మూత తీసి ఉడికించుకోవాలండి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే నీళ్ళన్నీ పొంగిపోతాయి. మనకు నీళ్ళు ఎక్కువయ్యాయి అనుకున్నప్పుడు ఒక గ్లాసులో తీసి పక్కన పెట్టుకోవాలండి, మనకు సరిపోతాయి నీళ్ళు. ఇప్పుడు నేను వేసిన కొలత అయితే కరెక్ట్గా వచ్చిందండి. చూడండి, మనకు అన్నం అనేది ఇలా ఉడకాలి బాగా. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి అర గ్లాసు మనం రాగి పిండిని తీసుకోవాలండి. దీంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఉండలు లేకుండా ఇలా గెంటితోటి ఇలా మెదుపుకుంటూ ఉండాలి. మనం ragi sangati ఎప్పుడైనా కానీ నీళ్ళల్లో పిండిని కలిపి వేయకూడదండి, ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇలా మనం వేడి సంగటి అంతా దీంట్లో వేసుకొని ఆ నీళ్ళతోటి మనం పైన సంగటిని ఇలా అద్దుకోవాలి. అప్పుడే మనకు ఆరిపోకుండా సంగటి చాలా బాగుంటుందండి అనుకనుకుగా. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలండి ఈ సంగటిని. ఒక 2 నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అప్పుడే మనకి సైడ్లో ఏమైనా నీరు ఉంటే బాగా కలిసిపోయి సంగటి చాలా బాగుంటుందండి. మనం సంగటి చేసేటప్పుడు ఇలా అనుకువగా ఉండాలండి, అప్పుడే మనకి ఆరిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. అదే మనం నీళ్ళు తక్కువ వేసుకున్నట్టయితే మనం ఇలా చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకే గట్టిగా అయిపోతుందండి సంగటి. ఇప్పుడు మూతను పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా నీళ్లు చల్లుకోవాలండి. నీళ్లు చల్లుకోవచ్చు, లేదంటే నెయ్యిని కానీ అలా రాసుకోవచ్చండి. నేను నీళ్లు చల్లుకొని ఈ ముద్దను వేసుకుంటున్నాను. ఒక 4-5 స్పూన్లు వేసుకుంటే మనకు ఒక ముద్దలాగా వస్తుందండి. మనం ఇలా పట్టుకొని తిప్పేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత అయినా చేసుకోవచ్చండి, వేడిగా కాకపోయినా. నీళ్ళు వేసుకుంటే ఏంటంటే మనకి ముద్ద చేసుకునేటప్పుడు అతుక్కోకుండా రౌండ్గా చక్కగా వచ్చేస్తుందండి, అతుక్కోకుండా. ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత ఇప్పుడు మటన్ కర్రీ తీసుకొని దీంట్లో కొద్దిగా నంచుకొని తింటుంటే భలే రుచిగా ఉంటుందండి.
ఇలా వేడివేడి సంగటి
ఇలా మటన్లోకైనా చికెన్లోకైనా పచ్చడి, మిరపచారు దేంట్లో చేసుకొని తిన్నా కానీ భలే రుచిగా ఉంటుందండి. ఇది అప్పుడు మన పెద్దవాళ్ళు చేసుకొని తినేవాళ్ళు ఎంత బలంగా ఉన్నారు. ఇప్పుడు మనం చాలా తక్కువ అయిపోయింది కాబట్టి మనకు బలహీనత ఎక్కువగా ఉంటుందండి. అందుకని అప్పుడప్పుడు రాగి పిండితోటి ఇలా ఏదైనా చేసుకొని తింటూ లేదా జావలాగా చేసుకొని తాగుతూ ఉండాలండి మనము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి.
లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.